గర్భిణీలు, బాలింతలు, కిషోర బాలికలు మిల్లెట్స్, ఆకుకూరలు, పండ్లు, కూరగాయలు ప్రతిరోజు తీసుకోవాలని సిద్దిపేట సీడీపీఓ శారద, తహసీల్దార్ సరిత సూచించారు. గర్భవతులు మంచి పౌష్టికాహారం తీసుకుంటే పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా చక్కటి బరువుతో పుడతారని తెలిపారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం ముండ్రాయి సెక్టార్ పరిధిలోని అంగన్వాడీ సెంటర్లో పోషణ్ పక్వాడ్ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీడీపీఓ శారద, తహసీల్దార్ సరిత హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా గర్భిణీలకు సామూహిక శ్రీమంతాలు, పిల్లలకు అక్షరాభ్యాసం, అన్నప్రాసన కార్యక్రమాలు జరిపారు. అనంతరం వారు మాట్లాడుతూ అంగన్వాడీ సెంటర్లో పిల్లలకు, గర్భవతులకు మంచి నాణ్యమైన పౌష్టికాహారం అందించడం జరుగుతుందని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ పౌష్టికాహారం తీసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో supervisor Swaroopa, H E O Swamy, health supervisor Anuradha, panchayat secretary Soumya, C R P Rajitha, anganwadi టీచర్లు, ఆశా వర్కర్లు, తల్లులు పాల్గొన్నారు.
పేరు శారద, నేను సిడిపిఓ సిద్దిపేట. సిద్దిపేట ప్రాజెక్టులో రెండు వందల అరవై ఏడు కేంద్రాలు నడుస్తున్నాయి. అందులో భాగంగా ఈరోజు పోషణ పక్షో పక్షోత్సవాలు నిర్వహించుకుంటా ఉన్నాం. పోషణ పక్షోత్సవాలు ఏప్రిల్ ఎనిమిది నుంచి ఇరవై రెండు వరకు కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. అందులో భాగంగా మనం ఇక్కడ ముండ్రాయి అంగన్వాడీ కేంద్రంలో సెక్టారు లెవెల్లో ఈ కార్యక్రమం నిర్వహించుకొని చిరుధాన్యాలపైన అవగాహన, తర్వాత గర్భిణీ స్త్రీ, బాలింత, తర్వాత పిల్లలు వెయ్యి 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 రోజుల్లోపు ఎలా ఉండాలి, ఏ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఏం తినాలి అనేది, తర్వాత హెల్త్ పరంగా వచ్చే ఇమ్యునైజేషన్ ఎలా తీసుకోవాలి, హెల్త్ అండ్ ఐసిడిఎస్ తరఫున ఈ కార్యక్రమం నిర్వహించుకుంటూ అన్ని అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. తర్వాత ఈ థౌజండ్ డేస్ యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ, తర్వాత పిల్లల్లో ఎక్కువ తక్కువ ఎత్తు ఉండి తక్కువ బరువు ఉన్న పిల్లలను ఎన్ఆర్సీకి పంపించడానికి షామ్ మ్యామ్ పిల్లలను కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళను ఎన్ఆర్సీకి పంపించాలని అవేర్నెస్ కల్పించడం జరిగింది. బరువు తగ్గ ఎత్తు కానీ, ఎత్తు వయసుకు తగ్గ ఎత్తు కానీ లేనప్పుడు వాళ్ళను ఎన్ఆర్సీకి పంపిస్తూ ఉన్నాము. అలానే ప్రతి అంగన్వాడీ కేంద్రంలో కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం.
మనం తినే ఆహారంలో పోషకాల గురించి గర్భవతులకు, బాలింతలకు, చిన్నపిల్లలకు అవేర్నెస్ చేయడము, వాళ్ళకు అవగాహన కల్పించడము. ప్రత్యక్షంగా ఇప్పుడు టీచర్లు తీసుకొచ్చి తల్లులకు వాళ్ళకు చూయించి దీంట్లో ఈ పోషకాలు ఉంటాయి, మిల్లెట్స్ పైన, ఆకుకూరల పైన అవన్నిటికీ తల్లులకు అవగాహన చేయించి, తర్వాత థౌజండ్ డేస్ గురించి గర్భవతిని మొదలుకొని బిడ్డ పుట్టినాక రెండు సంవత్సరాల వరకు బిడ్డ ఎదుగుదల గురించి, వాళ్ళు తీసుకునే ఆహారం గురించి, వాళ్ళకి శారీరక ఎదుగుదల, తర్వాత వయసుకు తగ్గ ఎత్తు కానీ ఎత్తుకు తగ్గ బరువు కానీ అలా లేకపోతే ఏమవుతుంది అనేది ప్రతి ఒక్క తల్లిని అంగన్వాడీ సెంటర్లో ఒకటి నుంచి ఐదు తారీఖు వరకు ప్రతి తల్లి సెంటర్కు పిల్లలను తీసుకొచ్చి బరువు తీయించి వాళ్ళకు గ్రోత్ కార్డుకైనా అవగాహన కల్పించి వాళ్ళకు తర్వాత సెవెన్ టు త్రీ ఇయర్స్ వాళ్ళకు బరువు తీసిన తర్వాత తల్లులకు శామాం పిల్లలు ఉన్న వాళ్ళకు ఫుడ్ అంటే బాలామృతం ప్లేస్ వచ్చింది కాబట్టి దా ఫుడ్ కోసము చెప్పి అంగన్వాడీ కేంద్రంలోనే భోజనం చేసి వెళ్ళే విధంగా తల్లులకు అవగాహన కల్పించడం జరుగుతున్నది.